హిటాచి తేవడం జరిగింది. ఇక్కడికి హిటాచి తేవడం రాగానే మా గ్రామస్తులం అందరము ఆ కొండ ప్రాంతానికి వెళ్ళాము. ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళను అక్కడ హిటాచి ఆపేయడం జరిగింది. అదే రోజు మరుసటి రోజు మా గ్రామస్తులం అంతా కూర్చొని, ఈ ఊళ్ళో గ్రామస్తులం కూర్చొని, అందరం ఒక చావిలో కూర్చొని, ఇది గ్రామస్తులం అంతా ఈ కంకర మిషన్ వస్తే ఇబ్బందులు అవుతాయి, మంది పశువులకు, గొర్రెలకు, మేకలకు, పక్క పంట పొలాలకు, బోర్లకు ఇబ్బందులు అవుతాయని మాట్లాడుకొని అందరం తెల్లారి మళ్ళీ కలెక్టర్ దగ్గర పోవడం జరిగింది. కలెక్టర్ దగ్గర పోగానే ఆడ ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తే మేడము స్పందించి ఏవో గారిని పంపించడం జరిగింది. గేట్ దగ్గరికి రైతులు వచ్చి ధర్నా చేస్తున్నారు ఏంది అని తెలుసుకోవడం జరిగింది. ఆ ధర్నా చేసి తర్వాత అదే విధంగా ఎంఆర్ఓ దగ్గరికి పోవడం జరిగింది. ఎంఆర్ఓ గేట్ ముంగట ధర్నా చేసినాం. ఆ ధర్నా చేసిన తర్వాత మేడము మరి వీళ్ళు ఇంత ధర్నా చేసి నల్తురికలు వచ్చి అసలు ఏంది ఆ పరిశీలన ఒకసారి చూసిరండి అని మైనింగ్ ఏడిని, తర్వాత మన ఎంఆర్ఓ భిక్షపతి గారిని పంపించడం జరిగింది. వాళ్ళు మా నల్తూరు గ్రామానికి అక్కడ ఉన్న మైనింగ్ ఏరియా ప్రాంతానికి రావడం జరిగింది. వాళ్ళు అక్కడికి వచ్చి ఆ పరిశీలన చేసిర్రు. అసలు ఏముంది మైనింగ్ పక్కన అనేది మొత్తం పరిశీలన చేస్తే చుట్టుపక్కల పొలాలు, ఇక్కడ ఉన్న రైతులు, ఉన్న బల్రు, గొర్రు, మేకలు, పక్కన ఫారెస్ట్, హై జంక్షన్ లైన్ తిరిగి వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. ఎక్కడికి నల్తూరు గ్రామంలో ఈ సమస్య.
మరి మా కంకర క్రెషర్ల మీద మా ఊరుకు మైనింగ్ ఏడీ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, పోలీస్ అధికారులు వచ్చి అది పరిశీలన చేయడం జరిగింది. మా నల్తూరు గ్రామ ప్రజలందరం కలిసికట్టుగా మరి క్రెషర్లు పెట్టొద్దని వాళ్ళకు తెలిపినందువలన వారు ఈరోజు మాకు ఈ నల్తూరు గ్రామానికి క్రెషర్ కేటాయించినంత పరిస్థితిలో నల్తూరు గ్రామ ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. మరి ఇంత పెద్ద అడవిలో పశువుల కాపరులకు కానీ, పంటలకు కానీ, మరి పక్కనే గ్యాస్ లైన్ ఉంది, గ్యాస్ లైన్కి ఇబ్బంది జరుగుతుంది. ఎలక్ట్రికల్ హెవీ లైన్ ఉన్నది, మరి దానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. నల్తూరు గ్రామ ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని ఈరోజు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. మరి వారికి ఎంఆర్ఓ గారికి కానీ, మైనింగ్ ఏడీ గారికి కానీ, అందరికీ అధికారులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఈరోజు నల్తూరు గ్రామ ప్రజలకు, ఎందుకంటే నీ క్రెషర్ పడడం వల్ల మా ఊళ్ళో ఉన్న మహిళలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. క్రెషరు ద్వారా, క్వారీ ద్వారా వచ్చే దుమ్ము ధూళి వల్ల మాకు అనారోగ్యాలు వస్తాయి, గుండె సమస్యలు వస్తాయి. అలాగే రేపు పొద్దుగాల మా ఊర్లో ఉన్న యువకులకు కనీసం పిల్లనియ్యాలంటే పిల్లనిచ్చే పరిస్థితి లేదు. మరి మాదారం చూస్తున్నాం, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. రహదారులు దెబ్బలు తింటాయి, మా ప్రజలు ఇబ్బంది పడతారు అని వాళ్ళకు మొరపెట్టుకోగానే మరి ఈరోజు ఈ లెటర్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి అలా
దాన్ని కోరుకుంటున్నాము. పెట్టవద్దు, పెడితే ఇక్కడ బోర్లు పోతాయి, పంటలు దెబ్బతింటాయి, పశువులు దెబ్బతింటాయి, ఇవన్నీ ప్రాబ్లం జరుగుతాయి, రోడ్లు దెబ్బతింటాయి. కానీ ప్రాబ్లం అయితే పెట్టొద్దని అందరం కోరుకుంటున్నాం. పెట్టొద్దని వీటికి బంద్ చేయాలని, ఇప్పటిదాకా జరిగినా జరిగిపోయింది కానీ వీటికి బంద్ చేయాలని కోరుకుంటున్నాం. బంద్ చేయాలి.
క్రషర్ క్వారీ పర్మిషన్ తెచ్చుకున్నాం మేము, బాధ్యత తెచ్చుకున్నాం. కలెక్టర్ ఇచ్చిండు, ఎంఆర్ఓ ఇచ్చిండు అని అంటున్నాడు మరి ఆ యజమాని గిట్ట. సరే, క్రషర్ క్వారీ బాజాబ్తా అన్ని పర్మిషన్లు తెచ్చుకున్నాం, అన్ని తెచ్చుకున్నాం, బాగానే ఉంది. కానీ ప్రజలను మభ్యపెట్టి మా ఊరు యువకులను ఖరాబు చేస్తున్నాడు కొంత. సరే, దాన్ని మా పిల్లలకి ఇట్లా అర్థం కావాలి. ఏంటంటే ఇవాళ మరి ఎందుకు పోతురో అర్థమవుతలేదు. కానీ ఇవాళ పచ్చదనం ఎట్లుంది గుట్ట, రేపు క్రషర్ పడ్డాక ఆ పచ్చదనం ఉంటుందా? మన ఈ రోడ్లు ఉంటాయా? మన బోర్లు ఉంటాయా? మన పశువులు ఉన్నాయి, మనకు ప్రతి ఒక్కరికి పశువులు ఉన్నాయి. ఇలా మా పిల్లలను మభ్యపెట్టేటోళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరికి బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. మరి ఎట్లా అర్థమవుతుందో ఏమో కానీ సారీ, ఇప్పటికైనా కానీ పోతే వర్రి కానీ.